ఎన్డీఏ కూటమి, ఇప్పుడు చెప్తుంది ఇండియా కూటమి. ఇండియా కూటమి అనేది నేషనల్ వైజ్గా ఉంది. ఇక్కడ బీహార్ ఎలక్షన్స్ లో మహాగఠబంధన్ అనే కూటమిగా ఏర్పడారు. అందులో కాంగ్రెస్ పార్టీ ఒక పార్ట్, అంటే కేవలం పది శాతం ఓట్లే ఉన్నాయి, పంతొమ్మిది సీట్లే ఉన్నాయి. కాబట్టి ఆర్జేడీ పార్టీకి ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం, అది ఎన్నికల ముందు కన్ఫర్మ్ చేయడం కూడా రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఒక పాజిటివ్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ప్రభావం ఏ రకంగా ఉంటుంది? అందరికీ నమస్కారం, నేను మీ AdariNagaraju. బీహార్ ఎన్నికల్లో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల మీద గతంలో ఏం జరిగింది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి, అసలు బీజేపీ యొక్క స్ట్రెంత్ ఎంత, జేడీయూ పార్టీ అంటే నితీష్ కుమార్ గారి స్ట్రెంత్ ఎంత, మిగతా ఇతర పార్టీ స్ట్రెంత్ ఎంత అనేది మనం ఒక అంచనా రావాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం బీహార్లో రెండు వేల ఇరవై ఎన్నికల రిజల్ట్ అనమాట. ఎన్డీఏ అంటే ఎన్డీఏ అంటే బీజేపీ పార్టీ నితీష్ కుమార్ గారు కలిసి ఒక కూటమిగా ఏర్పడారు. ఇంకా ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి, హెచ్ఏఎం, విఐపి పార్టీలు, రెండు మొత్తం నాలుగు పార్టీలు ఉన్నాయి. ఇది ఇండియా కూటమిగా అంటే ఎన్డీఏ ఎన్డీఏ కూటమిగా ఉంది. అక్కడ ఆ మనకి ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఇక్కడ రెండు వేల ఇరవై ఎలక్షన్ రిజల్ట్ అనమాట. ఇప్పుడు బీజేపీ పార్టీకి వచ్చిన ఓట్ షేరింగ్ రెండు వేల ఇరవైలో nineteen point nineteen point forty six అంటే సుమారుగా ట్వంటీ పర్సెంట్ మాత్రమే బీజేపీ పార్టీకి ఓట్లు రావడం జరిగింది. సీట్లు చూస్తే డెబ్బై నాలుగు సీట్లు రావడం జరిగింది. బీజేపీ పార్టీకి ఇరవై శాతం ఓట్లు, డెబ్బై నాలుగు సీట్లు రావడం జరిగింది రెండు వేల ఇరవై ఇరవై ఎలక్షన్స్ లో బీహార్లో. అదేవిధంగా జేడీయూ పార్టీ జేడీయూ పార్టీకి fifteen point three nine percentage vote sharing రావడం, అంటే జేడీయూ పార్టీ అంటే నితీష్ కుమార్ గారి పార్టీ, ఎమ్మెల్యే సీట్లు ఏమో నలభై మూడు రావడం జరిగింది. నితీష్ కుమార్ గారు తెలుసు కదా, అంటే ప్రధానంగా ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి లెఫ్ట్ హ్యాండ్ అనమాట. అంటే రైట్ హ్యాండ్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ నితీష్ కుమార్ గారు, రైట్ హ్యాండ్ చంద్రబాబు నాయుడు కలిసి ఇద్దరు కూడా ఈసారి బీజేపీ పార్టీ కేంద్రంలో నిలబడడానికి ప్రధానమైన కారణం ఈ జేడీయూ పార్టీకి రెండు వేల ఇరవై ఇరవై ఎలక్షన్స్ లో వచ్చిన ఓట్లు సీట్లు నలభై మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. అదేవిధంగా హెచ్ఏఎం పార్టీ, ఈ పార్టీకి కూడా నాలుగు సీట్లు రావడం జరిగింది. జితాన్ రామ్ గారు అని ఎక్స్సీఎం బీహార్లో, ఈయన ఎక్స్సీఎం బీహార్లో అతను కూడా one point three five percentage రావడం జరిగింది. అంటే వన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఈ పార్టీకి ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా విఐపి పార్టీ అని ఒక పార్టీ ఉంది, ఆ పార్టీకి one point seven nine percent vote sharing రావడం జరిగింది. సీట్లు కూడా నాలుగు సీట్లు రావడం జరిగింది. అయితే ఇక్కడ బీహార్లో మొన్న ఎలక్షన్స్లో జరిగిన అంటే రెండు వేల ఇరవై ఇరవై ఎలక్షన్లో జరిగిన ప్రధాన అంశం ఏంటంటే టోటల్గా బీజేపీ పార్టీకి వచ్చిన votes thirty seven point three nine B J P మొత్తం ఇండియా ఎన్డీఏ కూటమికి మొత్తం అంటే బీజేపీ, జేడీయూ, హెచ్ఏఎం, విఐపి ఈ నాలుగు పార్టీలు కలిపి వచ్చి vote sharing thirty seven point three nine. అసలు ఓడిపోయింది అంటే మన ఇండియా కూటమికి ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చాయి, thirty seven seven point two six, అంటే కేవలం zero point three percent vote sharing తోటి అక్కడ ఇండియా కూటమి అనేది ఓడిపోవడం జరిగింది. ఓట్ షేరింగ్ ప్రకారం చెప్తాను, సీట్లు కాదు. Zero point three percent vote sharing తోటి అక్కడ అంటే రెండు వేల ఇరవై ఎలక్షన్స్ లో బీహార్లో ఇండియా కూటమి ఓడిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ప్రధానంగా మనం గమనించే అంశం ఏంటంటే ఓట్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓట్ షేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓట్ షేరింగ్ బట్టి సీట్లు ఉంటుంది. Zero point three percent vote sharing తోటి అంటే అక్కడ ప్రభుత్వమే మారిపోయింది. అంటే ఓట్ షేరింగ్ ఎంత ప్రభావితం చూపిస్తుందని చెప్పి ఈ ఎలక్షన్స్ లో కూడా మనం ప్రధానంగా మనం గుర్తించుకోవచ్చు. అదేవిధంగా ఏవైతే చిన్న పార్టీలు ఉన్నాయి one point three percentage, one point seven nine అంటే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్, అంటే చిన్న పార్టీలు కూడా ఎంత ప్రభావితం చూపించే బీహార్ ఎలక్షన్స్ లో అంటే జీరో పాయింట్ త్రీ అంటే already one point one point seven one point అంటే సుమారుగా ఇవే ఇక్కడ త్రీ పర్సెంటేజ్ ఉంది. ఇక్కడ త్రీ పర్సెంట్ ఈ రెండు పార్టీలు కలిపితేనే ఇక్కడ త్రీ పర్సెంటేజ్ ఓట్ షేరింగ్ ఉంది, త్రీ పర్సెంటేజ్ ఉంది రెండు పార్టీలకి. కానీ మనకి ఈ ఇండియా కూటమి ఓడి ఓటు ఓడిపోవడం కారణం ఎంత? Zero point three percentage. అంటే చిన్న పార్టీలు కూడా బీహార్ ఎలక్షన్స్ లో లాస్ట్ ఎలక్షన్స్ లో అంత ప్రభావితం చూపించాయి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు చిన్న పార్టీలు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు లేకపోతే ఆ చిన్న చిన్న పార్టీల నుంచి పోటీ చేస్తారు కదా, అవి కూడా ఎలక్షన్స్ లో గెలుపుకి ఎంత ప్రభావితం చూపిస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. బీహార్ ఎలక్షన్స్ లో జరిగిన వాస్తవ సంఘటనలు zero point three percent vote sharing తోటి ఒక పార్టీ ఓడిపోవడం అనేది చాలా అంటే చాలా అంటే అంత క్రిటికల్ గా ఎక్కడికి వెళ్ళదు. కానీ బీహార్లో ఆ రకంగా వెళ్ళడం అనేది మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. కాబట్టి ఏదైతే రెండు వేల ఇరవై ఎలక్షన్స్ లో బీహార్లో వచ్చిన ఎలక్షన్స్ ఏ పార్టీకి ఎంత బలం ఉన్నదని మనం విశ్లేషణ చేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ లో బీజేపీకి లేదా మనకి ఎన్డీఏ కూటమికి ఏ రకంగా ఉండే వాతావరణం ఉంది కూడా మీకు ఎక్స్ప్రెస్ చేసే ప్రయత్నం చేస్తాను.